మేము నారాయణపురం రైతులం. గత 8 ఏళ్లుగా మా పట్టా భూములకు రెవెన్యూ వారు ఎంజాయ్మెంట్ సర్వే చేసి 8 ఏళ్లుగా మా గ్రామానికి పట్టా భూములకు పట్టాలు ఇవ్వకుండా జిల్లా రెవెన్యూ యంత్రాంగం తీవ్ర నిర్లక్ష్యం చేస్తుంది. దానికి మేము శాంతియుతంగా జిల్లా కలెక్టరేట్ ముందు గాంధీయ మార్గంలో నిరసనలు చేస్తే వాళ్ళ విధులకు ఆటంకం కలిగిస్తున్నారని మా గ్రామ 36 మంది మీద రైతుల మీద కేసులు పెట్టారు. కానీ 8 ఏళ్లుగా మా గ్రామాల రైతులకు దక్కాల్సిన హక్కులను, అంటే పట్టా పాస్బుక్ ఉంటేనే raithu bandu కానీ రైతు బీమా కానీ, ఆఖరికి యూరియా దక్కాలన్నా raithu bandu లిస్టులో ఉన్న పేర్ల రైతులకే యూరియా ఇస్తారు. కానీ మా గ్రామానికి పట్టాదారు పాస్ పుస్తకాలు లేకపోవడం వల్ల 8 ఏళ్లుగా raithu bandu కానీ రైతు బీమా కానీ పంట రుణాలు కానీ రుణమాఫీ కానీ యూరియా కానీ ఎలాంటి పథకాలు ఎలాంటి లబ్ధి మా గ్రామ రైతులకు జరగట్లే. సాక్షాత్తు రెవెన్యూ మినిస్టర్ అసెంబ్లీలో మరియు ప్రిన్సిపల్ సెక్రటరీ లోకేష్ కుమార్ గారు పలుమార్లు జిల్లా కలెక్టర్కి వాళ్ళ గ్రామ రైతులకు పట్టా భూములకు పట్టా వెంటనే జారీ చేయాలి, వాళ్ళకు ఇబ్బంది పెట్టొద్దు, అన్నం పెట్టే రైతులకు ఇబ్బంది గురి చేయాలని పలుమార్లు జిల్లా కలెక్టర్ ఆదేశాలు ఇచ్చినప్పటికీ ఆ జిల్లా కలెక్టర్ నిమ్మకు నీరెత్తినట్టు జీవోలు సర్క్యులర్లు అంటూ కాలయాపన చేస్తున్నారు. ఆయన జిల్లా కలెక్టర్ 20 నెలలు అయింది వచ్చి, కానీ అన్నం పెట్టే రైతుకు ఆ వాళ్ళ దున్నే పట్టా భూములకే పట్టాలు అడుగుతారు. ఆ పట్టాలను జారీ చేయడంలో తీవ్ర జాప్యం చేస్తున్నారు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం స్పందించి జిల్లా రెవెన్యూ యంత్రాంగాన్ని దాదాపుగా జిల్లా కలెక్టరు not only నారాయణపురమే కాదు మిగతా అన్ని ఫైల్ క్లియరెన్స్ కానీ ఏ పని అయినా కూడా నిర్లక్ష్యానికి నిరేత్తు. మీరు ఇన్ఫ్లుయెన్స్ ఎస్బీ ద్వారా మీ ప్రజాప్రతినిధులు ఉన్నారు, congress party లీడర్లు, వాళ్ళని కూడా అడగండి ఆయన ఏం పని చేస్తుండో అందరికీ తెలుసు. కాలయాపన జప్యం చేస్తుండు మా గ్రామ రైతులకు. ఆయన వల్లనే మాకు raithu bandu రైతు బీమా రావట్లేదు. ఆయన పట్టా జారీ చేసే అధికారం ఆయనకే ఉంది కాబట్టి ఆయనే తీవ్ర నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి నిర్లక్ష్యం వీడి మాకు పట్టాలు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
ప్రధానంగా చాలా మందికి పట్టాలు ఇచ్చారు కదా గతంలో, మీకు ఆగిపోయినాయి, ఇప్పుడు రాలేదంటున్నారు. ప్రధానంగా దీనికి ఏం కారణం ఏం చెప్తున్నారు ఇవ్వకపోవడానికి?
వేయకపోవడానికి కారణం ఏంటంటే, కారణం ఏం చెప్పట్లే, పట్టా భూమిలో మేము పట్టాడు ఎంజాయ్మెంట్ సర్వే చేసిరు. ఎంజాయ్మెంట్ సర్వేలో 60 సంవత్సరాల నుంచి రెవెన్యూ రికార్డులో పట్టదారు కాలంలో అనుభవదారు కాలంలో రైతులు నమోదై ఉండాలి. కానీ వాళ్ళు జప్యం ఏం చేస్తున్నారు, మంత్రి చెప్తుండ్రు అసెంబ్లీలుగా, మా ఎమ్మెల్యేలు మంత్రులు ఎంపీ గారు అందరు చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ CCL commissioner ఎమ్మటే జారీ చేయాలని మేము పోయినప్పుడు ఎమ్మటే కలెక్టర్లకు అడిషనల్ కలెక్టర్ ఫోన్ చేస్తారు. ఎందుకు జప్యం చేస్తున్నారు అబ్బా, వాళ్ళకు న్యాయమైన పోరాటం అని అంటే వాళ్ళు పట్టాలు అయితే ఇస్తలేరు. మరి 36 మంది మూడు ఎఫ్ఐఆర్లు చేసారు.
ఇప్పుడు ఎంతమంది మీద కేసులు? ఏంటిది ఎఫ్ఐఆర్?
238 ఒకటి, 321 ఒకటి, 322.
ఏమంటున్నారు ఇప్పుడు మీరు ఎందుకు వచ్చారు ఈరోజు?
మేము 36 మహిళా రైతుల మీద కూడా పెట్టిర్రు. మహిళా రైతులు 8 మంది మీద పెట్టిర్రు. మొత్తం 36 మంది విధులకు ఆటంకం కలిగిస్తారు మా మీద పెట్టిర్రు కదా. మరి మేము నారాయణపురం రైతులు 8 ఏళ్ళుగా మా హక్కులను అడ్డంకులకు ఆయన జిల్లా రెవెన్యూ యంత్రాంగాన్ని మీద ఎన్ని కేసులు పెట్టాలి, వాళ్ళ జీతాల నుంచి మా గ్రామ రైతులకు raithu bandu ఇప్పించాలి. ఎందుకంటే ఒక రైతు పట్టా భూములను పట్టా ఇవ్వడానికి పోతే అక్రమ కేసులు పెడుతున్నారు, ధర్నాలు చేస్తున్నారు, ధర్నా చేయొద్దని అంటున్నారు. మేము గాంధీ మార్గంలోనే భారతదేశంలో గాంధీ మార్గంలో ధర్నాలు చేస్తేనే బ్రిటిష్ వారి నుంచి భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. తెలంగాణ ధర్నాలతోనే వచ్చింది. ఎవరి పౌరుని స్వచ్ఛమైన హక్కు అడిగే హక్కు ఉంది. మేమైనా విధ్వంసకారులే. రైతులు పని వదిలిపెట్టుకొని కలెక్టరేట్ ముందు శాంతి మార్గంలో చేస్తే అక్రమ కేసులు పెడితే ఎన్ని రోజులు కేసులు పెడతారు? పట్టా భూములు పట్టాలు ఇవ్వడానికి జిల్లా కలెక్టర్ ఆయన విధులకు ఆటంకం కలిగితే మరి 8 ఏళ్ళుగా మాకు ఎలాంటి పథకాలు, ఎలాంటి raithu bandu అని ఏ ఒక సాయం కూడా అందట్లే. మరి మేమెంత మా విధులకు ఎంత ఆటంకం కలిగింది, మా హక్కులకు భంగం కల్పిస్తున్న జిల్లా కలెక్టర్ను తక్షణమే బదిలీ చేయాలి. ఆయన బదిలీ అయితేనే మాకు పట్టాలు వస్తాయి.
అది మహబూబాద్ జిల్లా, మాది కేసముద్రం మండలం సార్. నా పేరు జాటో సారిక, మాది నారాయణపురం గ్రామం. మాది పట్టాలు లేకుండా మేము 8 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడి ఉన్నాం సార్. మేము ఏ పంట వేయాలన్నా ఏది చేయాలన్నా మేము ముందుకు రావాలంటే పట్టా కావాలి, ఏది ఉన్నా పట్టా కావాలని మాకు యూరియా బత్తాలైనా, మాకు raithu bandu అయినా, రైతు బీమా అయినా ఏది జరగాలన్నా మాకు పట్టా ఉంటేనే ఏదైనా అవకాశం ఇస్తానే అంటారు సార్.
కేసు కాలేదు.
మేము పంట పండించిన పంట ధాన్యం కూడా మేము ఏదన్నా అడ్డి పాసురు అమ్ముడైతుంది, మార్కెట్ తీసుకోపోతేనే అమ్ముడైతుంది. ఏదైనా గవర్నమెంట్ పెట్టే అవకాశాలు ఉంటే పట్టా బుక్ ఉంటే మీకు అమ్మే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎవరి పేరు మీద అయినా పెట్టాలంటే ఈ రోజుల్లో ఎట్లా ఉంది, పెట్టాలంటే ఎవరికైనా ఎవరి పట్ట మీద పెట్టాలో మళ్ళీ వాళ్ళతో బదిలాడి మనం డబ్బులు తీసుకోవాలి సార్. అట్లా అని మేము ఎట్లా ఇప్పుడు మహబూబాద్ మొన్న కలెక్టర్ ఆఫీసర్ ముందు వచ్చి మాకు పట్టాలు కావాలి ఇప్పించాలి సార్, మరి మీ ద్వారా ఏమైనా అవుతుందేమో అని బతలాడటానికి వస్తే మాకు రైతుల మీద అందరికీ కేసులు పెట్టిరు సార్. ఇప్పుడు అన్యంగా కేసులు పెట్టిరు. ఇప్పుడు రైతులంతా పత్తిలు ఇది అది అన్ని పనులు ఇడిచిపెట్టి పత్తులు ఏరే ఇడిచిపెట్టి ఇప్పుడు పోలీస్ స్టేషన్ ముందు పొద్దున 8 గంటలకు వచ్చి ఇప్పుడు దాకా మేము నిలబడితే మాకు ఏదన్నా పట్టించులేదు, ఏదన్నా అడిగేది లేదు.
2 గంటలకే
మరి మీద కేసులు ఎట్లా ఎందుకు వచ్చిర్రు అని మాకు ఏ అధికారులు ఏదైనా అడిగే హక్కు కూడా లేకుండా ఇప్పుడు మీకు ఎవరు పిలిచిర్రు మీరు పోరి, మేము మీ ఇంటి దగ్గర వచ్చి మేము పిలిచిన వంతు వాళ్ళదే. మళ్ళీ వచ్చినాక వాళ్ళు ఇప్పుడు ఏమంటారు, మీకు మీ ఇంటి దగ్గర వచ్చి మేము సైన్ చేయించుకుంటాం, మీకు ఎవరు పిలిచిర్రు పోండి పోండి అని ఇప్పుడు ఇక్కడ పోలీస్ స్టేషన్లో పోలీస్ సార్లు అంటారు.
ఇప్పుడు ఎన్నిసార్లు ఇట్లా మీ మీద కేసులైనాయి?
మాకు ఇప్పుడు 3 సార్లు అవుతుంది సార్ కేసులు.
కేసులు ఎంతమంది ఉన్నారు మీరు రైతులు మొత్తం?
మేము 36 మంది ఉన్నాం.
ఈ టోటల్గా ఎంతమంది ఉంటారు
8 రైతుల 400 మంది ఉన్నాం సార్.
రైతులు?
ఆ రోజు మేము 300 మంది వచ్చినాం. మాకు 36 మందికి మా కేసు పెట్టి కావాలి సార్. మాకు ఇప్పుడు కూడా మీడియా పెట్టి చూపిస్తా సార్. నేను అబద్ధం అంటే 4 ఎకరాలు మొక్కజొన్నలు ఇడిచిపెట్టినా నేను ఇప్పుడు. యూరియా బస్తాలు లేక పట్టాలు ఉంటేనే యూరియా బస్తాలు ఇస్తాం, లేకపోతే లేదు. నెక్స్ట్ వెళ్తేనే పిలుస్తున్నారు యూరియా బస్తాల కోసం, లేకపోతే ఇవ్వట్లేదు సార్. మాకు పేరు లేదు, మాకు పట్టాలు లేవు, మాకు యూరియా బస్తాలు లేక 4 ఎకరాలు యూరియా బస్తాలు లేక ఇప్పుడు మాకు 4 ఎకరాలు మొక్కజొన్నలు ఇప్పుడు కూడా ఇంటికాడ మీడియాలో తీసుకుపోయి కూడా నేను చూపిస్తా సార్. నేను అబద్ధం అంటే.